నెల్లూరు జిల్లా వెంకటాశాల మండల కేంద్రంలోని సిఏ కళాశాల వార్షికోత్సవం జరిగింది ఈ సందర్భంగా సరస్వతి విగ్రహానికి పూలమాల వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ఏకే రాయలు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇంద్రజాల ప్రదర్శన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి so capital upgradation of the branch so more than 20 lakhs has been taken as a grant from head office developmental works A7, E. samasram especially so after approximately 13 14 years so complete painting of our branch and fountain upgradation of it infrastructure upgradation of branch furniture ACS everything and we చూసిన ఐసిఐ సెల్ఫీ పాయింట్ మా ఈ కమిటీలో కండక్ట్ చేసాం లైక్ అవుట్ సోర్సింగ్ ప్రాక్టీస్ మీద కొత్త ఆపర్చునిటీస్ సో హౌ టు గ్రో క్యాపిటల్ మార్కెట్స్ మీద అండ్ వర్క్ షాప్ ఆన్ అండ్ సర్టిఫికేట్ కోర్సెస్ లైక్ న్యూ ఏజ్

joint program with income tax department, gst department, chamber of commerce, tax bar association. so in the rakala events, uh, we are very grateful to be uh, to have been conducted in our three years. time. so mukhyanga, so i want to thank all of you, including my teammates, సో వెంకట మాధురి మేడం గారు సో షీఈస్ మై ఫస్ట్ చైర్మన్ ఫస్ట్ టైం టర్మ్ లోకి వచ్చినప్పుడు ఈ కమిటీ లోకి వచ్చినప్పుడు సో షీఈర్ పర్సన్ అండ్ ఐఎమ్ సెక్రటరీ సో నాకు నిజంగా చెప్పాలంటే అప్పుడు ఐఎమ్ వెరీ న్యూ కమిటీ గురించి పెద్దగా తెలీదు షీ మీ ఫుల్ ఫ్రీడమ్ సో టు ఎక్స్ప్లోర్ కొత్త సెమినార్ పెట్టాలన్నా కానీ కొత్త ఫ్యాకల్టీస్ తో మాట్లాడాలన్నా కానీ షీ మీ ఫుల్ ఫ్రీడమ్ ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ ఫుల్ ఫర్ దట్ మేడం అండ్ నెక్స్ట్ హరిశంకర్ మిస్టర్ కూల్ సో ఏమున్నా కూడా సో విల్ ఫిగర్ ఇట్ అవుట్ ద థింగ్స్ సో ఏం ప్రాబ్లం వచ్చినా కూడా వీ కెన్ ఫిగర్ ఇట్ అవుట్ అని చెప్పేసి ధైర్యం ఇస్తాడు సో అండ్ థ్యాంక్ యూ హరి ఫర్ దట్ అండ్ మిస్టర్ అరుణ్ కుమార్ సో ముద్దుగా ఆయన అరుణ్ మావయ్య లాగా సో బ్రాంచ్ పిల్లర్ అనుకుంటాం సో మా పాట కమిటీ నుంచి ఒక అరుణ్ కుమార్ మాకు బిగ్గెస్ అంటే మాకు ఎంత ఎనర్జీ ఉన్నా కూడా కొన్నిసార్లు పద్ధతులు కానివ్వండి ప్రోటోకాల్స్ కానివ్వండి హీ యూస్ టు గైడ్ సో అండ్ అన్న అండ్ నెక్స్ట్ మా సెక్రటరీ బాలహదులు సో ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ అవ్వక ముందు ఎన్న మాట్లాడతాడు ప్రోగ్రామ్ ఫిక్స్ అయిందంటే ఎవడొచ్చినా చూసుకుందో ప్రోగ్రామ్ ఛాన్ సో వెరీ వెరీ థ్యాంక్ బాల్ ఫర్ దట్ స్పిరిహేష్ మిస్టర్ ప్రోటోకాల్ మాస్టర్ సో ఎక్కడ రూల్స్ మిస్ అయినా కూడా బుక్ చేస్తూ ఉంటాడు సో ఐ డోంట్ వై యూ బ్రోక్ చైర్మన్ టు సో థ్యాంక్ యూ సుధా మహేష్ అండ్ డిపార్ట్మెంట్ ఎస్పెషల్లీ వీళ్ళకి స్పెషల్ గా చెప్పాలండి ఎస్టేట్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఐసిఐకి సో ట్వంటీ లాక్స్ ఒక టర్మ్ లో స్పెండ్ చేసి వాళ్ళు ఫ్రో కమ్యూనికేషన్ చేస్తూ వాళ్ళ కంటిన్యూస్ సపోర్ట్ లేకపోతే ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడేషన్ కాదు అండ్ అవర్ సెంట్రల్ కౌన్సిల్ మెంబర్స్ బిలౌడ్ ప్రసన్న కుమార్ గారు ముప్పాల్ శ్రీధర్ గారు దయానివాస్ గారు కొత్త శ్రీనివాస్ గారు అండ్ ఎస్ఏఆర్సీ చైర్పర్సన్ గీతా మేడం అవర్ బిలౌడ్ ఎక్స్అషియో మండవ్ సునీల్ కుమార్ గారు సో వెరీ వెరీ హార్ట్ఫుల్ థ్యాంక్ యూ అండ్ యాక్చువల్ గా పర్సనల్ గా ఫస్ట్ మా పేరెంట్స్ కి థ్యాంక్ యూ చెప్పాలి సో మా బిజీ షెడ్యూల్ సో అంటే ఈ ఇయర్ యాక్చువల్ గా అందరికి చాలా మంది తెలుసు మా హౌస్ కన్స్ట్రక్షన్ కూడా ఉంది సో ప్లస్ చైర్మన్షిప్ ప్లస్ అదర్ ప్రయారిటీస్ కూడా ఉన్నాయి సో కొన్ని సార్లు అన్ని ఎక్కువ బిజీ అయిపోయి సో ఐ కుడి స్పెండ్ టైమ్ విత్ అండ్ ఆల్ so thank you mom and dad uh, so na work in na busy schedule and uh, finally a big big thanks to all the members of nellore branch for giving us once in a lifetime opportunity to serve you all so nellore branch thank you and now i want to conclude by saying this is not the end it's just the point in the story ఇంత చేసినందుకు ఈ కమిటీ ఆరు మందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలానే ఇంకొక పది సంవత్సరాల తర్వాత మళ్ళీ తీసుకొని మళ్ళీ పెయింటింగ్ రెనోవేషన్ వర్క్స్ చేసుకుంటూ మన ఇల్లు మన సంస్థ మనం కాపాడుకోవాలి అనే దృక్పథం జరగాలని బయట ఫ్యాకల్టీ తీసుకొచ్చి పెట్టుకుంటున్నాము ఆ ఫ్యాకల్టీ వచ్చినప్పుడు కనీసం ఇరవై మంది కూడా ఉండడం లేదు ఫ్యాకల్టీ వచ్చి మీటింగ్ మాట్లాడినప్పుడు ఐదు వందల మంది మెంబర్స్ నెల్లూరు లిస్ట్ లో ఉన్నారు కనీసం యాభై మంది కూడా లేరు అనే బాధ వాళ్ళు విలుపరిస్తున్నప్పుడు ఇంకొకసారి ఒక సపరేట్ టాపిక్ మీద కమిటీని పిలవాలన్నా మీటింగ్ ఏర్పరచుకోవాలన్నా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది వీళ్ళున్నంత వరకు నా సైషన్ ఏంటంటే ఎవరి మంత్ మనం మీటింగ్ కంపల్సరీగా పెట్టుకుంటూ ఆ మీటింగ్ టైం కి కూడా వచ్చేటట్టు ఒక సినిమాని ఇక్కడ ప్రజెంట్ చేస్తే అంతటి కోరిక ప్రకారం ప్రతి మంత్ ఒక స్పాన్సర్ చేస్తే బాగుంటుందని నేను నాలుగు సంవత్సరాలు చెప్పాను దాన్ని కనీసం రేపు రాబోయే కమిటీ చేస్తే చాలా బాగుంటుందని ఇంకొద్దిగా చిల్డ్రన్స్ ప్లే కూడా ఒక రెండు మూడు చిల్డ్రన్స్ ఉపయోగపడే ఐటమ్స్ చేస్తే మనం వీళ్ళు ప్రతి నెలా కలవడం అలవాటు అయితే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక రిక్రియేషన్ లాగా ఉంటుంది ఒక అరగంట సేపు జర్నీ చేసి వచ్చినా కూడా ఒక వన్ అవర్ టూ అవర్స్ స్పెండ్ చేసినట్టు ఉంటుంది అనేది ఒక ఇంపార్టెంట్ తర్వాత ప్రొఫెషన్ సంబంధించినంత వరకు ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయిన తర్వాత చాలా మంది ఈ ఫేషల్ యూనిట్ నుంచి రకరకాల ఇబ్బందులు పడుతున్నారు పర్టికులర్ గా నాన్ ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అలాంటి వాటిని ఏ విధంగా మనము రిప్లైస్ ఇవ్వాలి ఏ విధంగా మనం ఫేస్ చేసుకోవాలని మనం కూడా అట్లీస్ట్ అసెస్మెంట్ లాగా మనం కూడా కరోనా టైంలో ఎలాగైతే మనం వీడియో కాల్ బుక్ చేసుకున్నామో ఆ విధంగా చేస్తే బాగుంటుందని నెక్స్ట్ కమిటీని సూచిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందువరకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ బెంగళూరు మర్చి అనేది తర్వాత ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు కొత్త కాలేజరపు కొత్త కాలేజరకు స్టార్ట్ అవుతుంది वेरी गुड राइट ए बस कैप्टन ले लेंगे हाँ बेहतर जब बैठो वे जब आउट होते हैं रोज़ टेंग का आप पे तो एक चांस है बहुत को हाँ सिंधु बहुत बेटम है संतेपु संतेपु हाथ देख दिंगो बैठना हाँ इनारवे हाँ फ्रैंसू इनारवे और टेन तो तब माइल डिफरेंसर को आ राइट వేరీ గుడ్. బానే చెప్పాడు. గట్టిగా అబ్బి చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ నువ్వు చెప్పావ ఎక్స్ట్రాగా. నుங்கோకి ఎక్స్ట్రాයි చెప్పాలా. ఆ రైట్. ఇనెక్స్ట్ సార్ అమెరికా బాజి పెడు. గట్టిగా అబ్బి చేత్ పెట్టండి. అప్పా అక్క మధ్యలో. రా. ఏ లోపల ఏముందో మనం ఒకసారి చూద్దాం. కన్నాయా? ఎర్ ఒకసారి తీస్తావు. వాడు తీస్తావు. ఒక్కసారి అబ్రాకడబ్రా ఇప్పుడు మరి ఇంకొక ఫ్లాంగ్ అన్ని దేశాల జెండాలతో కలిసి కనిపిస్తా ఉంది ఒకసారి చూద్దాం చూపిస్తాను ఒకసారి అందరికి మరి ఇప్పుడు చూసిన జెండాల దేశాలన్నీ దాదాపు ఇక్కడికి వచ్చేసరి మరి వీటిల్లో ఒక గొప్పది ఒక గొప్ప దేశం మంచి దేశం మన సంప్రదాయానికి అన్నిటికి గొప్ప దేశం ఏంటి అమ్మా గట్టిగా ఇండియా మరి 1 2 3 అనో 1 2 3 3 సార్ ఆట్లాడండి చూడవేలో సార్ నేను नाही సార్ నేను

एंटीयर गार्ड చూడండి జూనియర్ రిటర్ సర్ మీకు తో ఇన్స్స్టర్ సార్ సောన వెలు ప్రాంప్ట కల్వతే రే హ కలోస్ క కలో బేవిర్ సర్ యాచే సరే ఉంటా నా జూనియర్ ఉంటా సార్ లగ్గో రష్క అలిష్క మా నేని మే ఆవడ అలిష్క ని బావతి గా సార్ మహేష్ బాబు మహేష్ బాబు అంటే చూడండి మహేష్ బాబు అత్యంత అందంగా కనిపిస్తున్నాడు ఒక్కసారి ఏదండి ప్రభాస్ ఇచ్చారంట మరి ఒక్కసారి చూద్దాం వీటిలోని సర్ఫీల్ చేస్తాను సార్ మరి షర్ఫీల్ చేసినప్పుడు ఎక్కడన్నా సార్ స్థాపన చెప్తారు స్థాపన చెప్పినప్పుడు అక్కడ హాఫీ ఆ కార్డు సార్కి ఇవ్వడం జరుగుతుంది ఓకే తీసుకోండి నాకు చూపించొద్దు వాళ్ళందరికీ చూపించండి అందరికి అందరికీ చూపించండి చూపించిన తర్వాత నేను జరుగుతాను ఓకే సార్ చూపించారా చూసేదానికి కింగ్ లాగా ఉన్నారు కింగ్ ఎవరిని కోరుకుంటారండి కింగ్ కోరుకుంటారు బాగా చెప్పారు కాదు హాస్పిటల్ కూడా మంచిది కాబట్టి క్వీన్ ఆఫ్ హార్ట్స్ పై దాడి చేసేసారు మీరు అవునా కాదా ఒక్కసారి వాళ్ళు చూపించండి కరెక్ట్ అండి రైట్ మరి సార్ ఒక చిట్టు తీయడం జరిగింది ఏం హీరో అంటే ఆయన ప్రభాస్ ఒకసారి అది ఇది ఇటు పట్టుకోండి ఇలా పట్టుకోండి ఇలా పట్టుకొని వదిలేండి కిందకి ఎవరండి కార్ సెలెక్ట్ చేసినటువంటి హీరో కార్ సెలెక్ట్ చేసినటువంటి వీర పాత్రే కార్ చూపిస్తున్నాడు బాగుంటే ఒకసారి కార్చి పెట్టండి ఒకసారి పోటీ మా బాబు ఇది ఒక మెంటల్ మ్యాజిక్ మీకు ఇప్పుడు ఇంకొక మ్యాజిక్ నేర్పిస్తానండి నేర్చుకుంటారా ఇండియన్ స్టైల్ ఆ చేతిలో ఉండే కనిపిస్తుంది కదండి ఓకే డోంట్ డ్రింక్ ఒక గ్లాసులో డ్రింక్ వేయడం జరిగింది మరి రెండు గ్లాసుల్లో వాటర్ పోయడం దొరుకుతుంది మీరు నేను గ్లాసుని అటు ఇట్టి కదిలించినప్పుడు డ్రింక్ ఎక్కడుంది అని చెప్పిన వాళ్ళకి వెయ్యి నూట పదహారు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది మీరు ఎంత బాగా గమనిస్తున్నారో తెలుసుకునే దానికి ఇది మంచి ఉదాహరణ అందరికి కనిపిస్తుందండి అందరికి డ్రింక్ ఎక్కడ ఉంది మధ్యలో ఉంది ఓకే ఒకసారి కనిపిస్తాను గ్లాస్ వాటర్ ఇది వాటర్ నేను ఇప్పుడు ఈ డ్రింక్ని జరుపుతాను ఫస్ట్ ప్రైజ్ వద్దాం మీరు ఎంత మాత్రం నేను ఏందని ఒకటి రెండు మూడు ఒకటి అయితే ఇలా చూపించండి రెండు అయితే ఇలా చూపించండి మూడు అయితే ఇలా చూపించండి మూడు ఓకే ఒకసారి చూపిస్తున్నాను ఇది ట్రైన్ మాత్రమే తర్వాత మీరు అర్థమాద్ చూస్తారో చూద్దాం కరెక్టేనా అంటే బాగా గమనిస్తున్నారు అర్థం రైట్ ఇప్పుడు ఎక్కువ సార్లు కదురుతా నేను ఇప్పుడు ఎక్కడ ఉందండి రెండు ఒకసారి కనిపిద్దాం ఒకటి రెండు మూడు రెండు ఒకటి ఒకటి రెండు మూడు ఇంట్లో ఒకటి అనేవాళ్ళ ఒకటి బాగా గమనిస్తున్నారా ఒకటి ఆఫెక్ట్ లో లేదండి ఇప్పుడు మూడారి ఆరు ఎంత మంది ఒకసారి చేసిన ఒకటి రెండు మూడు నాలుగు పదిహేను మంది అప్పున్నారు ఒకటి రెండు మూడు మూడులో లేదండి మరి ఒకటిలో మూడులో లేకపోతే ఎక్కడ ఉంటుంది ఓ లాజిక్ చాలా బాగా తెలుసు బాగా మ్యాజిక్ అండి ఇది లాజిక్ కానీ మ్యాజిక్ ఒకసారి అట్లా బయట చూపిస్తున్నాం మ్యాజిక్ బాగుందా స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ ఆర్ రిజ్యూమ్ ఇస్తే హెల్త్ అందుకని చెప్పి డ్రింక్ మాయం చేసేయడం జరిగింది బాగుంటే గట్టిగా చెప్పండి పెట్టండి ఇంతట్లో నా మ్యాజిక్ ముగిస్తున్నాను నా పేరు టైగర్ మహమ్మద్ అండి మ్యాజిషియన్ నేను ఏపీ సాధిస్తున్న జాబ్ చేస్తే మ్యాజిక్ కూడా ప్రాక్టీస్ చేసి మ్యాజిక్ ఇస్తున్నాం నేను మీ ముందుకు వచ్చి ఈ మ్యాజిక్ షేర్ చేసినందుకు నాకు ఈ మీ అందరికీ మరియు మా మిత్రుడు రాయల్ గారికి ప్రత్యేక కళాకారులు జరుగుతూ మ్యాజిక్ షేర్ చేస్తున్నాం మ్యాచ్ వాస్తవం వాస్తవ మాలో మదాన్ని ఏం లో లేవండి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఒక అమ్మాయిని ఎటువంటి ఆధారం లేకుండా గాజాలు ఎప్పుడూ ఒక మనిషిని రెండు ముక్కలు చేసిన వల్ల జాయిన్ చేయడం ఐటమ్స్తో ఉండండి ఇది మెంబర్స్ నంబర్స్ చూడాలని మనం చేసుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ థ్యాంక్ యూ యూ

嗯。 ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా ఉన్నారండి మీరందరూ కూడా నాకు రాటా చెప్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఈ షో